హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిన్నటి రోజునైతే వర్షం బీభత్సం సృష్టించింది. పలు చోట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే చెట్లు విరిగిపడ్డాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్లో భారీ వర్షంతో హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. ఎటు చూసినా కూడా నీళ్లు పొంగి పొర్లాయి. ఇక ఈ క్రమంలోనే మరోసారి వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరోసారి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా రానున్న 2 రోజుల పాటు ఈ వర్షాలు అయితే పడనున్నాయి. అలాగే ఏ ఏ ప్రాంతాల్లో పడనున్నాయి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనానికి సమాంతరంగా ద్రోణి కూడా కొనసాగుతూ ఉండడంతో ఇప్పుడు మళ్ళీ భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. తెలంగాణలోని 23 జిల్లాల్లో మెరుపులు ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక అలాగే ఏపీలో చూసుకున్నట్లయితే నిన్నటి రోజున కురిసిన అకాల వర్షాలకు రైతులకు పంట నష్టం చాలా ఎక్కువగానే కలిగింది. ముఖ్యంగా అరటి చెట్లు చాలా వరకు పడిపోయాయని చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలను చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా అనంతపురం, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. అలాగే ఈ క్రమంలోనే పలు చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలతో పాటుగా పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వ్యవసాయ పనులు చేసుకునేవారు, అలాగే ఆరుబయట పనులు చేసే వాళ్ళందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే కేవలం నిన్నటి రోజే రెండు తెలుగు రాష్ట్రాల్లో పిడుగుపాటుకు గురయ్యి 6 చనిపోయారు. పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇదే సమయంలో పిడుగులు పడడం వల్ల అయితే కనుక చాలా మంది చనిపోతున్నారు. అందుకే అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక అలాగే తెలంగాణలో కూడా చూసినట్టయితే ములుగు, వరంగల్, వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, యాదాద్రి, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి ఇలా పలు ప్రాంతాల్లో అయితే కనుక పలు జిల్లాల్లో మెరుపులు, ఉరుములతో కూడినటువంటి ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఇలా పలు చోట్ల ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉండడంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరం అయితే తప్ప ప్రయాణాలు చేయొద్దని వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.